ఉంది.
హ్మ్.
ఇతను ఓట్ బ్యాంక్ అన్నటువంటిది ఇటు పక్కకు అనేది.
హ్మ్.
ఇటు వీళ్ళిద్దరూ వ్యతిరేకమైతే కుల ఓట్లు చీలితే మైనస్ అనేటువంటి రూట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రేపు అతను ఏదో తెలుగుదేశానికి వెళ్తాడంటున్నారు.
అవును. అదే కదా!
మళ్ళీ లోకేష్తో మాట్లాడితే లోకేష్ కూడా పొరపాటు చేశారంతే కదా తీసుకోండి అని చెప్పారట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పద్మశాలిలో తనకు ఒక పట్టు కావాలి కాబట్టి గంజి చిరంజీవి అయితే చేస్తాడనేటువంటి ఉద్దేశంతో తీసుకోమని చెప్పారు.
హ్మ్. హ్మ్. అంటే ఆయన సీటయితే ఇవ్వరు గానీ సపోర్ట్ టీడీపీకి సపోర్ట్.
సపోర్టింగ్ తర్వాత ఎమ్మెల్సీని ఏదో చెప్తారు కదా ఆటోమేటిక్గా.
ఎమ్మెల్సీ ఏదోకటి ఇవ్వచ్చు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ చూసి లోకేష్‌ని ఢీకొట్టలేమని తేలిపోయిందా జగన్మోహన్ రెడ్డి గారికి? అంటే ఒక రకంగా దాన్ని భయమనాలో లేదంటే ఏమన్నా ఒక రిపోర్ట్, ఒక సర్వే వచ్చో సడెన్‌గా ఈ నిర్ణయం. లేదు ఆళ్ళ రామకృష్ణారెడ్డిగా చేరిన తర్వాత ఏమన్నా టార్గెట్ రాజకీయంగా గంజిని పక్కన పెట్టారా?
ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాన్సెప్ట్ అని నేను అనుకోవట్లే. ఈయన సర్వేల మీదనే డిపెండ్ అవుతున్నారు మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ అక్కడ సర్వేల్లో గంజి చిరంజీవితో అయితే కనుక లోకేష్ గెలుస్తాడని వచ్చింది వాళ్ళకి రిపోర్టు.
హ్మ్. అదే అప్పుడు అప్పుడు. హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్లో చూసినప్పుడు మహిళ, బీసీ మహిళ అనేటువంటిది ఒక సెంటిమెంట్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలపడం దగ్గర అయితే మనం గ్యారంటీ చెప్పలేం, కానీ ఒక డిఫరెంట్ ప్రయోగం.
హ్మ్. అంటే గంజి కూడా టికెట్ తీసుకున్న తర్వాత తీసుకోక ముందు కూడా ఆయన ఎప్పుడు నియోజకవర్గం ఏ పార్టీలో ఉన్నా యాక్టివ్‌గానే ఉంటారు. నియోజకవర్గంలో తిరుగుతా ఉంటారు. పోనీ ఈయనేం సైలెంట్‌గా ఉన్న వ్యక్తి కాదు.
అవును,
కొన్ని కొన్ని చోట్ల అయితే సీట్లు తీసుకొని కూడా సైలెంట్‌గా ఉన్నారు. అలాంటి యాక్టివ్‌గా ఉన్న వ్యక్తిని పక్కన పెట్టడం అనేది ఎంతవరకు సరైన రాజకీయం?
అదే కదా అనేది.
ఆ!
ఇక్కడ మనిషి ఏంటంటే అందరినీ కలుపుకుపోవాల్సిందే.
ఎథిక్స్. హ్మ్.
ఇక్కడ తను జనాల్లో వెళ్తున్నాడు, కానీ కులంలో అందరినీ కలుపుకుపోవడం, ఊర్లో అందరినీ కలుపుకోవడం అనేది ఒక పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరికీ రెండు గ్రూపులు ఉన్నాయి.
హ్మ్.
ఈ రెండు గ్రూపుల్ని కలుపుకోవడానికి ఒక అవకాశం ఉంది.
హ్మ్.
గంజికి వచ్చేటప్పటికి ఆ గ్రూపులతో విభేదం ఉంది.
హ్మ్.
ఇక్కడ ఒక రకంగా ఏంటంటే సంఘర్షణని పరిష్కారం ఏదో ఒకవైపు తీసుకోక తప్పలా, అంతే.
హ్మ్. హ్మ్. అదే ఇంకోటి కూడా కీలక నేతల్ని ఆహ్, అతి సామాన్యుల్లో లేదంటే మహిళా అభ్యర్థులను పెట్టి ఢీ కొట్టాలనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? నరసాపురంలో తీసుకున్న డెసిషన్ ఉదయ్ బాల అనే.